శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు నాలుగవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభపరిణామం అని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు అన్నారు. శనివారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత విన్నకోట రమేష్, శ్రీమతి సుధావాణి కుటుంబ సభ్యులచే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కర్పూర స్వామి అయి, దేవి బాలకందమూర్తి అయి, కాశీవాసి అయి, భగవానే ఈశ్వరనే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప పల్లెకట్టు గిరిమడగట్టు కట్టంగట్టు కళ్ళం ముల్లం ఏంది విడయ్యా దేహబలందార్ యారికాన స్వామియే కంద స్వామి మార నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం కర్పూర దీపం మంగళహారతి పీఠాభిషేకం స్వామియే అయ్యప్ప.
దుర్గా మహారాణికి హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం శ్రీ స్వామియే శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, భగవానే ఈశ్వరనే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప పల్లెక్కటే బలందా యారికాన స్వామియే కండల్ స్వామి మార స్వామి మార నెయ్యి అభిషేకం పూలభిషేకం పందల రాజా, పల్లె వాహన, సుందర రూప, హరిహర తనయ.
శబరి మోక్షగ శాపమగറ്റു పయ్యన్నూరిൽ ചെയ്യണമേ നിൻ స్వామియప్ప, దేహబలం ఎல்லாம் నీయే చిడున్నే
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సేవదాత సుఖీ భవ, సేవదాత, సేవదాత. ఓం శ్రీ స్వామి హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తనే, స్వామియే, అయ్యప్ప, పల్లెకట్టు, ఇరుముడిగట్టు, కట్టంగట్టు, కళ్ళం ముల్లం ఏంది విడయ్యా, దేహబలందా యారికానా స్వామియే.
ఓం శ్రీ స్వామి అయి శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ రాజుగారి ప్లాట్ నందు మేము ప్రతిరోజు ఈ నెల 22వ తారీఖు నుంచి నవంబర్ 25వ తారీఖు వరకు 35 రోజులు స్వాములకు, అయ్యప్పలకు, శివస్వాములకు, భవానీలకు అందరికీ మధ్యాహ్నం సద్ది కార్యక్రమం ఏర్పాటు చేశాం స్వామి. ఈ కార్యక్రమం ఈ రోజు నాలుగో రోజు. గత 3 రోజుల నుంచి కూడా చాలా బాగా జరుగుతుంది. స్వాములు అందరూ బాగా వస్తున్నారు. నిన్న మూడో రోజు అయిన నిన్న, మూడో రోజు నిన్న స్వాములు 240 మంది స్వాములు వచ్చి భిక్ష సద్ది స్వీకరించడం జరిగింది స్వామి. ఈ రోజు కూడా అలాగే స్వాములు అందరూ వస్తున్నారు స్వామి. ఈ రోజు సద్ది అన్నప్రసాదం సమర్పించిన దాతలు శ్రీ విన్నకోట రమేష్ గారు, శ్రీమతి సుధావాణి గారు మరియు వారి పిల్లలు స్వామి. వారు ఈ రోజే కాదు స్వామి, ఈ రమేష్ గారు ప్రతిరోజు మాకు ఇక్కడ సేవదాత కూడా. మాకు మేము ఈ సంకల్పం తీసుకున్న దగ్గర నుంచి మాకు అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగడంలో ఆయన పాత్ర కూడా చాలా ముఖ్యమైనది స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.